హాయ్ మధు గారు.
హాయ్ హాయ్.
మధు గారు, ఇప్పుడున్న సోషల్ మీడియా మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే సోషల్ మీడియా కంటే ముందు పేపర్లో వచ్చే వార్తనే నిజమైన వార్త, ఇదే వార్త అనుకునేవాళ్ళం. తర్వాత టీవీలో వచ్చే వార్తనే ఇదే వార్త నిజమైన వార్త అనుకునేవాళ్ళం. తర్వాత ఎప్పుడైతే ఈ పేపర్లు కావచ్చు, టీవీలు కావచ్చు, కట్టు కథలకు పెట్టుబడులకు, ఒక కవి అంటాడు, కట్టు కథలకు పెట్టుబడులకు పుట్టిన ఈ విషపుత్రికలు ఈ పత్రికలు అన్నట్టు ఎప్పుడైతే కార్పొరేట్ని ఎక్కువ ప్రోత్సహిస్తూ డబ్బుల కోసం కట్టు కథలను కూడా ఒక వర్గానికి ఫేవర్ చేస్తూ ఇవి ఎప్పుడైతే రాసుకుంటా టెలికాస్ట్ చేసుకుంటూ వచ్చినాయో ఆ తర్వాత సోషల్ మీడియా వచ్చింది. ఈ సోషల్ మీడియానన్నా కనీసం వ్యక్తిగతంగా ఎవరి స్వేచ్ఛను వాళ్ళు, ఎవరి వాయిస్ను వాళ్ళు, వాక్కు అంటే మాట్లాడడం, ఎవరి వాక్కు ఆ హక్కును వాళ్ళు వినియోగించుకుంటట్టు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వచ్చింది అనుకున్నాం. కొన్ని రోజులు అట్లా నడిచింది. తర్వాత ఈ సోషల్ మీడియా కూడా దీంట్లో వచ్చేది కూడా నిజం కాకుండా ఈ సోషల్ మీడియా కూడా కొన్ని వర్గాలకు, తర్వాత దీంట్లో కూడా పెట్టుబడిదారు విధానం చేరిపోయింది. కాబట్టి ఇప్పుడు పేపర్లో వచ్చే వార్త నిజం కాదు, టీవీలో వచ్చే వార్త నిజం కాదు, సోషల్ మీడియాలో వచ్చే వార్త నిజం కాదు, అట్లానే అబద్ధం కాదు. ఇది నాకున్న అభిప్రాయం.
మధు గారు, ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు చాలామంది. వాళ్ళది మన సమాజం మీద ఎలాంటి ప్రభావం చూపుతుందంటారు?
ఖచ్చితంగా ఆ ప్రభావం మేజర్గానే చూపుతుంది. రీసెంట్గా మనం చూసుకుంటున్నైతే
హ్మ్. హ్మ్.
బెట్టింగ్ యాప్స్ చిన్న సెలబ్రిటీ ఎక్కడో యూట్యూబ్లో కొన్ని వేల ఫాలోవర్స్ ఉన్న దగ్గర నుండి బాలీవుడ్ స్టార్ల దాకా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ బెట్టింగ్ యాప్స్లని ప్రమోట్ చేసారు. దాని ద్వారా దగ్గర దగ్గర 1000 మంది జీవితాలు నాశనమైనాయి. అంటే జీవితాలను పోగొట్టుకున్నారు, చనిపోయినారు. ఎంతోమంది కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి, ఎంతోమంది అసలు వాళ్ళ జీవితాలు అస్తవ్యస్తం అయిపోయినాయి. వీళ్ళ ఇన్ఫ్లుయెన్సు ఖచ్చితంగా ఈ వ్యూవర్స్ పైన, వీళ్ళని ఫాలో అయ్యే పైన ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నా అభిమాని అని చెప్పేసి చొక్కాలు దించుకుంటాం కదా మనం.
హ్మ్.
సో వాళ్ళు ఇప్పుడు పోకిరి సినిమాలో హీరో గుండా అయితే గల్లీలో మా పిల్లగాడు కూడా గుండా అవుతాడు. అట్లా ఇన్ఫ్లుయెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
సోషల్ మీడియా వాడకం అనేది మంచిదంటారా? చెడ్డదంటారా?
సోషల్ మీడియా వాడకం అనేది మంచిగా ఉపయోగిస్తే మంచిది, చెడుగా ఉపయోగిస్తే దానంత దరిద్రమైంది ఇంకోటి ఉన్నది. దీంట్లో మంచి ఉన్నది, దీంట్లో చెడు ఉన్నది.
అంటే సోషల్ మీడియాలో ఇన్‌స్టాలో కానీ, లేదంటే ఫేస్‌బుక్‌లో కానీ చాలామంది పరిచయమై లవ్ లవ్ అఫైర్స్ పెట్టుకుంటూ ఉంటారు.
ఎస్,
సో, అలా సిన్సియర్‌గా లవ్ చేసి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు పెళ్ళిళ్ళ విషయానికి వస్తే వెనకట ఏం చెప్పేటాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి పెళ్ళిళ్ళు చేసుకోవాలంటారు.
అవును.
కానీ ఇప్పుడు ముక్కు తెలియదు, ముఖం తెలియదు. ఇప్పుడు నేనున్న మంచిగా మేకప్ వేసుకున్న 10 రూపాయలు పెట్టి పౌడర్ కొట్టుకొని రుద్దుకొని ఫోటో, దాంట్లో ఇంకా ఈ ఫోటోలు కూడా ఒరిజినల్ ఉండయి.
హ్మ్. హ్మ్.
దీంట్లో వీటిని ఏమంటారు, ఫిల్టర్స్.
హ్మ్.
ఫిల్టర్స్ని పెట్టుకొని ఫోటో దిగి, ఇప్పుడు నేను డ్రైవర్ కార్ నడుపుతాను కూడా తాజ్మహల్ పోతా, తాజ్మహల్ మీదకి ఎక్కిపోయేసరికి తాజ్మహల్ మీద ఫోటో దిగంగానే అబ్బా ఈయన ఏం ఎంజాయ్, ఈయన ఎంత పెద్ద రాయలు ఏమో అనుకొని ఫస్ట్ హాయ్ నుండి స్టార్ట్ అయ్యి అది అంటే ఇది విదేశాలు దాటి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇక్కడున్న ఒక వ్యక్తి విదేశీ కంట్రీ మారి ఈ సోషల్ మీడియా ద్వారా పెళ్ళిళ్ళు జరిగిన వాళ్ళు ఉన్నారు. దీని ద్వారా చాలామంది నష్టపోయిన ఉన్నారు. తర్వాత తెలుస్తుంది కదా ఇది థీరీ, ఇదంతా నడిచిందంతా థీరీ.
హ్మ్.
ప్రాక్టికల్ విషయంకి వచ్చేసరికి మళ్ళీ వాడు వస్తాడు, వానికి ఏం లేదని తెలుస్తుంది, వాడు పెద్ద అదని తెలుస్తుంది. ఉత్త పుణ్యానికి మా జీవితం నష్టపోయినాం రా. ఎక్కడ స్టార్ట్ అయింది, దీనికి ఎక్కడ పడ్డది పునాది అంటే ఇన్స్టా మెసేజ్లు, ఫేస్బుక్ మెసేజ్లు, ఈ మెసేజ్లు అన్నీ ఫోటోలు చూసి, ఆకర్షణను చూసి, అందం చూసి చాలామంది అమ్మాయిలు జీవితాలను నాశనం చేసుకునేది కోకొల్లలు.
హ్మ్. ఇప్పుడు సోషల్ మీడియాని మనం ఎక్కువ వాడుతున్నాం గదా! అంటే మనకు మన వ్యక్తిత్వాన్ని మనం దూరం చేసుకుంటున్నామంటారా?
అవును, ఎట్లా అంటే ఇప్పుడు ఇంతకుముందు కొన్ని బతుకు జట్కా బండి చూసినాం.
హ్మ్.
తర్వాత ఇప్పుడున్న ఎక్కువ కూడా సోషల్ మీడియాలో పెట్టిన స్విచ్లే ఎక్కువ ఉంటాయి.
<clears throat> హ్మ్.
సోషల్ మీడియా భార్యాభర్తలను ఎడబాపుతున్నది. ఇనరు. సోషల్ మీడియా కొంచెం ఫేమ్ రాగానే ఎక్కడెక్కడోలో పరిచయం అవుతారు, ఎక్కడెక్కడోలో లైకులు కొడతారు.
హ్మ్.
ఇంట్లో గిన్నెలు కొట్లాడినా సరే కానీ సోషల్ మీడియాలో లైకులు కావాలి పబ్లిక్. సో కాబట్టి వ్యక్తిగత జీవితాన్ని పబ్లిక్లో పెడుతున్నాం మనం. మన జీవితాన్ని మొత్తం మన దాన్ని పబ్లిక్లో పెడుతున్నాం కాబట్టి ఇది వ్యక్తిగత జీవితాల్ని హననం చేస్తున్నట్టే ఒక రకంగా.
మనం సోషల్ మీడియాలో ఎక్కువ టైమ్ స్పెండ్ చేస్తూ ఉంటాం.
అవును
అంటే పూర్వంలో మనం ఈ సోషల్ మీడియా ఇవన్నీ టీవీలు ఇవన్నీ లేనప్పుడు మనం ఎక్కువ బంధాలకి ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళం.
అవును అవును.
ఇప్పుడు అవన్నీ దూరమైనట్టే గదా! అసలు అంటే సోషల్ మీడియా మీ దృష్టిలో మంచిదంటారా? చెడ్డదంటారా? ఈ బంధాలను వీటి గురించి చూసుకుంటే?
అయితే ఇంతకుముందుకు ఉత్తరాలు రాసుకునే వాళ్ళం.
హ్మ్.
ఉత్తరాలు రాసుకున్నప్పుడు అది 3 నెలలకు, 6 నెలలకు, కొందరికైతే సంవత్సరం.
హ్మ్.
సంవత్సరానికి ఉత్తరం రాస్తే వాళ్ళ బాధ, వాళ్ళ కష్టం, వాళ్ళ సుఖం ఇవన్నీ పంచుకునేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఎప్పుడో పండగనాడో ఏదైనా దావతి నాడో కలిసేటోళ్ళు. కలిస్తే కుటుంబం అంతా కూర్చొని కష్టాలేంటి, నష్టాలేంటి, ఏమవుతుంది కుటుంబంలో, ఇవన్నీ చర్చించుకునే వాళ్ళం. ఇప్పుడు ఫోన్ వచ్చిందనుకో, ఇక్కడ జరిగే నిమిషానికి నెక్స్ట్ నిమిషం నీ దగ్గరికి వస్తుంది. ఇది మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుంది. మంచికి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే ఏదైనా అత్యవసర సమయంలో ఇది మంచికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇది కుటుంబాలని, కుటుంబ బంధాలని ఎట్లా దూరం చేస్తుందంటే, ఇప్పుడు నువ్వు నేను ఉన్నాం, నా అప్డేట్ మొత్తం మినిట్ టు మినిట్ వస్తుంది. రేపు నువ్వు నేను కలిసిన తర్వాత ఆ బంధం, ఆ ఆప్యాయత, ఆ ప్రేమ ఉండదు.
హ్మ్.
అప్పుడు నువ్వు మీ ఇంట్లో ఉన్న ఒకటే, మీ తల్లిగారి ఇంట్లో ఉన్న ఒకటే, పెద్ద డిఫరెంట్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు మాట్లాడుకోవడానికి ఆడ విషయమే ఉండదు, మళ్ళీ ఫోన్ ఒత్తుకుంటూ ఉండడమే. సో ఇప్పుడు ఎక్కువ కూడా భార్య భర్తల ఇదే జరుగుతున్నది. ఇప్పుడు ఆఫీస్కి వచ్చిన తర్వాత తిన్నావా, తిన్నాను మెసేజ్ పోతుంది. ఆఫీస్ నుంచి బయలుదేరినావా, బయలుదేరినాను మెసేజ్ పోతుంది.
హ్మ్.
ఆఫీస్లో ఏమన్నా ఉంటే ఎమ్మటే మెసేజ్ పోతుంది. మళ్ళీ ఇంటికి పోయినాక నాతో మాట్లాడు, నాతో టైం స్పెండ్ చేయి, నాతో మాట్లాడంటే ఇంకేముంటుంది?
ఇంటికెళ్ళినంక కూడా సోషల్ మీడియాలోనే ఎక్కువుంటారు గదా!
సో మళ్ళా సో కాబట్టి మళ్ళీ ఎవరు ఫోన్ తీసుకొని వాళ్ళు ఒక రకంగా కొన్ని అత్యవసరాల సమయంలో ఇది మంచిది.
<clears throat> హ్మ్.
కానీ ఎక్కువగా దీని మీద టైం ఇన్వెస్ట్,
హ్మ్. హ్మ్.
మన విలువైన సమయాన్ని మన కుటుంబం కోసం, మన జీవితం కోసం, మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం ఆలోచించకుండా కార్పొరేట్ శక్తులు, నేనున్నా నా మొఖాన ఒక ఫోన్ పడేసిరనుకో, నేను ఫోన్ ఒత్తుకుంటూ ఉంటా.
హ్మ్.
ఫోన్ ఒత్తుడు అయిపోగానే ఇంటికి వెళ్తే టీవీ ఉంటుంది, టీవీ చూసుకుంటూ ఉంటా. సో మొత్తం మీద అయితే మనిషి మెదడును దేశం గురించి కానీ, వ్యక్తిగతం గురించి కానీ, కుటుంబం గురించి ఆలోచించకుండా ఈ కార్పొరేట్ శక్తులు ఎప్పటికప్పుడు నీకు బండి తీసుకొస్తాడు, ఫోన్ తీసుకొస్తాడు, టీవీ తీసుకొస్తాడు. ఇంకా నువ్వు ఏ ఏ టెక్నాలజీ అనుకుంటావో నీ మెదడును చంపేసి అంతా తీసుకొచ్చి పెడతాడు. ఎందుకు అనుకున్నప్పుడు నువ్వు ఖాళీగా ఉన్నావు అనుకో, ఈ దేశం గురించి ఆలోచిస్తావు, ఈ రాష్ట్రం గురించి ఆలోచిస్తావు.
హ్మ్.
ఈ రాష్ట్రం గురించి ఏమని ఆలోచిస్తావు?
లేదు. లేదు. ఫస్ట్ నా గురించి నేనే ఆలోచిస్తా.
నీ గురించి ఆలోచిస్తావు.
హ్మ్.
నీ గురించి ఆలోచించినప్పుడు నేను ఎందుకు ఇంకా నిరుపేదంగా ఉన్నా, అవతలోడు ఎందుకు ధనవంతుడిగా ఉన్నాడు, ఈ వ్యత్యాసం ఎక్కడ జరుగుతుంది అని నీ గురించి ఆలోచిస్తావు.
<clears throat> హ్మ్.
తర్వాత నీ రాష్ట్రం గురించి ఆలోచిస్తావు,
లేదు. లేదు. అస్సలు ఆలోచించను. వాళ్ళు నా గురించి ఆలోచించినప్పుడు నేను వాళ్ళ గురించి ఆలోచిస్తా.
నువ్వు ఎదుటోళ్ళ గురించి ఆలోచిస్తావు.
హ్మ్.
తర్వాత నేనేమంటున్నా, నీకు ఖాళీ సమయం దొరికితే నువ్వు ఇవన్నీ ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది. వాడు ఆలోచించకుండా కార్పొరేట్ శక్తులు నిన్ను, నీ మెదడుని వాడు కొంటాడు, తీసుకుంటాడు. నిన్ను మొత్తంగా నువ్వు వాని గ్రిప్పింగ్లో ఉంటావు. నీకు బండి వాడే ఇస్తాడు, సెల్ ఫోన్ వాడే ఇస్తాడు, టీవీలు వాడే ఇస్తాడు, హెడ్సెట్లు, ఫోన్ల రకరకాల యాప్లు.
హ్మ్.
ఒక యాప్ నీకు బోరు కొట్టంగానే ఇంకో యాప్ని తీసుకొస్తాడు, కానీ నిన్ను ఇచ్చిపెట్టాడు. సో ఈ కార్పొరేట్ శక్తులు అనేటివి నిన్ను కొంటాడు, నీ మెదడుని కొంటాడు, నీ టైంని కొంటాడు. ఎప్పుడైతే నువ్వు ఆలోచించుకుంటా ఉండాలి, మొత్తం మీద మనకు కావాల్సింది.
హ్మ్.
నీకు ఇంటి పోగానే మందు తాక్కుంటా పండాలి, తర్వాత పింఛను వస్తుంది తినుకుంటా పండాలి, తర్వాత బియ్యం ఇస్తారు తినుకుంటూ ఉండాలి, తర్వాత ఫోను, టీవీ. ఎందుకంటే నువ్వు ఒకవేళ ఖాళీగా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారెంటీలు ఇస్తానది ఇయ్యలే, ఇవన్నీ ఆలోచన చేస్తావు కదా.
హ్మ్.
అదే నిన్ను ఒక మత్తులో ఒక మాయలో ఉంచినాం అనుకో, నువ్వు నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తావు?
హ్మ్. అవును గదా! సోషల్ మీడియా అనేది ఒక వ్యసనమే గదా! దానికి మీరేమంటారు?
అదే సో అదే వ్యసనం, 100కు 100% వ్యసనం.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలు ఫోన్ లేని బువ్వ తింటలేరు ఇవాళ రేపు.
అవును.
ఇవాళ రేపు చనిపోయే ముసలమ్మ కూడా నన్ను ఒక సెల్ఫీ ఫోటో దింపురా పిల్లగా అంటుంది.
అవును. వాళ్ళు కూడా రీల్స్ చేస్తున్నారు కదా!
రీల్స్ చేస్తున్నారు.
అవును.
100% ఇది వ్యసనమే. నువ్వు ఆటోమేటిక్గా నువ్వు తినుకుంటున్నావు, ఇంకేమైనా పని చేస్తున్నావు, నీ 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 జేబులు తడుముతుంటావు.
హ్మ్.
ఫోన్ తీసి నీకేం తెలియకుంటున్నావు, ఒకసారి వత్తుతావు మళ్ళీ పెట్టుకుంటావు.
హ్మ్.
నీకు తెలియదు అది నువ్వేం చేస్తున్నావు ఏం చేయబోతున్నావు కూడా నీకు తెలియదు. ఖచ్చితంగా నీకు సెల్ ఫోన్ సోషల్ మీడియా అనేది నువ్వు మాట్లాడుతుంటావు, అవతల మీటింగ్ జరుగుతూనే ఉంటుంది, యువతల రీల్స్ చూస్తుంటాడు.
అవును.
ఆడ మీటింగ్ ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంటే యువతల రీల్స్ చూస్తుంటారు.
హ్మ్.
అదొక వ్యసనం, పక్క వ్యసనం.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఒక నువ్వు రీల్స్ పోస్ట్ చేసినావు, ఒక గంట కాగానే అబ్బా వాళ్ళు చూసిరా లేదా, వాళ్ళు చూసిరా లేదా, వాళ్ళు చూసిరా లేదా, నీకు అనుకున్న పర్సన్ చూసిండా లేదా, ఎన్ని లైకులు వచ్చినాయి, ఏం కామెంట్లు వచ్చినాయి, నువ్వు ఏం పని చేస్తున్నావు, ఏడుకున్నావు, ఏడుకొచ్చినావు, ఇది కాదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎన్ని లైకులు వచ్చినాయి, ఎన్ని కామెంట్లు వచ్చినాయి, నేను అనుకున్నాడు వాట్సాప్ స్టేటస్ చూసిండా లేదా, ఇగో ఈ పిచ్చిలు ఉంటాయి.
అవును.
ఖచ్చితంగా వ్యసనమే.
అంటే ఈ పిచ్చి నుండి బయటపడాలంటే పరిష్కారం ఏమై ఉండాలి?
పరిష్కారం వాళ్ళకు వాళ్ళు ఆలోచన చేసుకోవాలి.
హ్మ్.
వాళ్ళకు వాళ్ళు ఒక్కసారి మనకు ఒక రోజులు 24 గంటలు ఉన్నాయి.
హ్మ్.
24 గంటలలో 8 గంటలు పని దినాన్ని తీసేద్దాం, ఇంకా మిగతా 8 గంటలు నిద్రకు తీసేద్దాం. 16 గంటలు పోయినాయి, ఇంకా 8 గంటలు ఉంటాయి. 8 గంటలల్లా ఒక్క 2 గంటలు నీ బాడీ వ్యాయామానికి, జిమ్ చేయి, ఆటలాడు. ఇంకో 2 గంటలు నీ కుటుంబం గురించి, నీ దేశం గురించి, నీ రాష్ట్రం గురించి, నీ బతుకు గురించి, ఈ మానవ సమాజం గురించి ఆలోచించు. ఇంకో 2 గంటలు ఫోన్ పట్టుకో, తప్పులేదు. కానీ మిగతా 8 గంటలు, ఈ 24 గంటలలో దగ్గర దగ్గర ఒక 10-12 గంటలు ఫోన్కే ఎత్తున్నావు.
హ్మ్. పక్కన మనిషి లేకపోయినా పర్లేదు కానీ ఫోనయితే ఉండాలి గదా!
మనిషిలే ఫోన్ ఉంటుంది, మనిషి ఉన్నా కూడా అత్యంత ఆపేది.
అవును.
నేను చెప్పేది ఏంది, భార్యాభర్తలు కూడా నైట్ పడుకొని నిద్ర వచ్చేదాకా ఫోన్నే, నిద్ర వచ్చేదాకా వాళ్ళు ఎప్పుడు అనుకుంటారో వాళ్ళకే తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు అనుకుంటే చెవులో ఇవి ఇయర్ ఫోన్స్ ఉంటాయి, పక్కన ఫోన్ ఉంటుంది, ఇవి ఈ రెండు నడుతూనే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు అంటారో వాళ్ళకే తెలియదు.
హ్మ్.
సో దీని నుంచి రావాలంటే మనిషి who is I'm, నేను ఎవరు, నేనేం చేస్తున్నా, నా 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 విలువైన జీవితాన్ని, నా విలువలతో కూడిన జీవితాన్ని నేను ఎటువైపు ప్రయాణం చేయగలుగుతున్నా, నా ఎథిక్స్ ఏంటి, ఇవి గుర్తించుకున్నప్పుడు మనిషి ఆటోమేటిక్గా మారతాడు.
హ్మ్.
ముఖ్యంగా నేనేమంటున్నా అంటే వీలైనంత వరకు ఫోన్ పక్కన పెట్టుకొని పుస్తకాలు అలవాటు చేసుకుంటే ఇంకా బెటరు.
హ్మ్.
ఫోన్లో ఈ అడ్డమైన యాప్లు వేసుకోకుంటే ఇంకా బెటర్.
హ్మ్.
ఇవి అలవాటు కాకుంటే దీని గురించి తెలుసుకోకుండా ఇంకా బెటర్.